మొన్న రథసప్తమి రోజు వేసానండి, కానీ చాలా లేట్ అయిపోయింది. జెండా వందనం కూడా దాటిన తర్వాత పెడుతున్నా, ఎందుకంటే ఆ వీడియోస్ అన్నీ పెట్టాలని. పువ్వుల రథం అంటే ఇదే అండి. ఆ రోజు ముగ్గులేదు, లేదంటే ముగ్గుతో గీసి చూపించేదని, అసలు ఇంకా బాగుంటుంది ముగ్గుతో. మామూలు గీతల రథం వేస్తారు కదా, నేనేంటంటే పూల రథం వేసాను. చాలా బాగుందండి. మొత్తం వీడియో చూడండి, నేను ఎలా వేసింది ఏంటి అనేది కూడా నేను పెట్టాను. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ వస్తాయి చూడండి. బెల్ ఆల్ టచ్ చేసుకుంటే కంపల్సరీ లాంగ్ వీడియోస్ వస్తాయండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను మీకు ఛానల్ ఉంటే నాకు లాంగ్ వీడియోలో కామెంట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తా. లైవ్ దానికే కామెంట్ చేయండి చూసి, నేను లైవ్ చూసి అంటే లాంగ్ వీడియోస్ చూసి కామెంట్ చేయండి.
రథం ముగ్గు నేను ఎలా వేస్తానో చూపిస్తాను.
నేను లాంగ్ వీడియోస్ చూసి మీకు కామెంట్ చేస్తాను.
నేను పూల రథం వేస్తాను ఇప్పుడు. అంటే మాకు ప్లేస్ లేదని నేను ఇలా చిన్న చిన్నగా వేస్తున్నానండి. మీకు ప్లేస్ ఉంటే గ్యాప్లో వేసుకోవచ్చు. నాకు పూల రథం అంటే ఇష్టం అండి. అందరు గీతలతో వేస్తారు కదా. ఇప్పుడు ఇట్లా కలుపుతా, ఇట్లా కలుపుతా, ఇట్లా కలుపుతా. నేను వేసింది ఇదిగోండి, ఇట్లా వేసా కదా. ఇప్పుడు నేను ఇక్కడ చక్రం వేసుకుంటున్నా, ఎందుకంటే ఇలా వేసుకుంటా. అంటే నేను చక్రాలు ఇలా వేస్తా. ముగ్గు అయితే ఇంకా బాగుండేదండి. ఇక్కడ ముగ్గు ఎందుకంటే పిల్లలతో తీసుకొని నేను ముగ్గు వేయటం లేదు, కానీ బాగుంటుంది ఫ్రెండ్స్. నేను మొన్న కలర్స్ కూడా వేసా, కానీ పక్కన ఆకులు అవి వేస్తారు. చాలా రోజులైంది కదా ముగ్గు.
ఇలా వేసుకుంటూ వచ్చేయడమే. మళ్ళీ ఇది ఐదుల దగ్గర ఇలా వేసుకుని ఇలా వేసుకోవడం, కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా గీసుకోవడం ఈ ఆకుల్లాగా. సరేనా ఫ్రెండ్స్? రేపు జెండా వందనం కూడా వేస్తాను చూడండి. కలర్స్ చూస్తాను, ఉంటే ఇంట్లో వేస్తా, లేదంటే లేదండి. సరేనా ఫ్రెండ్స్? నేను 5 పువ్వులు వేసాను. చూసారా, ఫస్ట్ ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ మధ్యలోకి రావాలి. ఇక్కడికి వచ్చి అంటే ఒక్కొక్కటి తగ్గించుకుంటే ఇప్పుడు మనం చుక్కలు ఒక్కొక్కటి ఎలా వేస్తాం, ఇలా మధ్యలో పువ్వు పువ్వుకి మధ్యలో. సరేనా? ఇంకోండి, ఈ పువ్వుకి ఈ పువ్వుకి మధ్యలో ఇది, మళ్ళీ ఈ పువ్వుకి ఇలా చూడండి. చిన్నగా అయినా వేసుకోవచ్చు, పెద్దగా అయినా వేసుకోవచ్చు పువ్వులు. ఏంటంటే ప్లేస్ని బట్టి ఫస్ట్ పెద్దగా వేసాను. మొత్తం ఇదిగోండి ఇలా గీసుకోండి. సింపులే అండి ఇది. కానీ ఏంటంటే చాప్లీస్ అయితే ఫాస్ట్గా అవుద్ది, ముగ్గు అంటే కొంచెం పెట్టుకోవాలి అంతే. నేను ముందు అన్నీ పువ్వులు గీసేసుకుంటున్నా. మీకు ఇప్పుడు కనపడదు, ఆరిన తర్వాత అయిపోయింది ఇక్కడితో పువ్వులు. నేనేంటంటే 5 వేస్తున్నాను కాబట్టి ఇదిగోండి ముందు అన్నీ గీసేసుకుందాం. ఇదిగోండి చూసారా, కానీ ముగ్గు వేస్తే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్. ఇప్పుడు మధ్యలో ఏదో ఒకటి గీసుకోవడమే. నేను ఏంటంటే రౌండ్ ఇలా వేసేస్తున్నా, ఎందుకంటే ఇది చిన్నగా ఉంది కదా. బాగుంది.
హాయ్ అండి, ముగ్గు ఎలా ఉంది? నా వీడియో నచ్చినట్లయితే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి. నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. వాయిస్.